Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి recipe లో వచ్చేసి boti fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫంక్షన్ స్టైల్లో boti fry అనేది ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ బోటీని వచ్చేసి బాగా ఉడికించుకోవాలి. కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ ఉడికిపోయిన తర్వాత దాన్ని దించేసి అదే పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా వేయించేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. హాట్ వాటర్లో ఉన్న బోటిని వాటర్ మొత్తం తీసేసి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న బోటిని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి 2 మేకలకు వచ్చిందనమాట ఈ బోటి, దాంతో ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేగిపోవాలి. ఇలా వేగితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేసుకోవాలి సన్నగా తరుక్కొని. తర్వాత ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి కట్టెల పొయ్యి కాబట్టి చాలా బాగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంట కూడా బాగా ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి తొందరగానే ఫ్రై అనేది అయిపోతుంది, మంట ఈక్వల్గా తగిలేసి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత అలానే ఉంచుకోవాలి. తర్వాత తీసేసుకొని దీంట్లోకి కావాల్సినంత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకోవాలి. తగినంత కారం వేసుకుని మళ్ళీ దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటే మనకి ఈక్వల్గా ఉడికిపోతుంది అనమాట. ఇలా కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని లాస్ట్కి వేసుకోవాలి, మాడకుండా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి, తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఉంచుకోవాలి. తర్వాత ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గరం మసాలాను యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ వాటర్లోనే ఉడికిపోతుంది కాబట్టి ఇది ఉప్పు కారం పట్టేంత వరకు ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిందా లేదా అని టెస్ట్ చేసేసుకొని దించేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా టేస్ట్గా అండ్ పర్ఫెక్ట్గా ఫంక్షన్ స్టైల్లో boti fry అనేది రెడీ అయిపోతుంది. ఎంత ఎక్కువైనా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching.